హలో ఫ్రెండ్స్, ఎనర్జీ డ్రింక్స్ తాగుతున్నారా? తక్షణ శక్తి కావాలనుకున్నప్పుడు, స్నేహితులతో కలిసి కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు వెంటనే మనకు గుర్తొచ్చేవి ఎనర్జీ డ్రింకులే. ఆ జాబితాలో మీరు ఉన్నారా? అయితే ఈ జాగ్రత్తలు మీకోసమే. ప్రస్తుత రోజుల్లో క్షణం తీరిక లేని ఈ జీవితాల్లో తక్షణ శక్తినిచ్చే ఆహారానికి, పానీయాలకు మనం అలవాటు పడిపోయామని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ సౌకర్యమే మన అనారోగ్యాలకు కారణమవుతోందట. వీటిని తక్కువ మొత్తాల్లో తీసుకున్నా సరే విద్యార్థుల్లో నిద్రలేమి సమస్యలు వస్తున్నట్లు తాజా పరిశోధనల్లో వెల్లడైంది. నిద్రలేమికి జీవనశైలి, ఒత్తిడి, నిద్రవేళలు సక్రమంగా లేకపోవటం వంటివి కారణమవుతున్నప్పటికీ ఇది ఓ కారణమవుతోందట. సాధారణంగా ఎనర్జీ డ్రింకులు త్వరగా శక్తినిస్తాయని, శారీరకంగా మానసికంగానూ చురుగ్గా ఉండొచ్చని తీసుకుంటాం. అయితే వీటిల్లో ఉండే కెఫెన్ కేంద్ర నాడీ వ్యవస్థను స్టిమ్యులేట్ చేసి అలసటను తగ్గిస్తుంది. అయితే ఇవి అందరిలోనూ ఒకేలాంటి ప్రభావం చూపించవట. ఒక వ్యక్తికి ఉండే కెఫెన్ సెన్సిటివిటీ, ఆరోగ్యం, వారికున్న ఇతర వ్యాధులను బట్టి ఫలితాలు వేరువేరుగా ఉంటాయట. వీటిని ఎక్కువగా తీసుకుంటే బీపీ పెరగటం, ఆందోళన, గుండె సంబంధిత వ్యాధులు, జీర్ణ సమస్యలు వంటివి తలెత్తుతాయట. వీటిల్లో ఉండే పంచదార బరువు పెరిగేలా చేయటమే కాదు, దంత సమస్యలను తెచ్చిపెడుతుంది. ఈ ఎనర్జీ డ్రింకుల వల్ల అందరికీ ఒకేలాంటి ప్రయోజనాలు అందవని, వాటిని పరిమితంగా తీసుకుంటే అనారోగ్యాలు తప్పవని వైద్యులు సూచిస్తున్నారు. ఎనర్జీ డ్రింకుల వలన ఇన్ని రకాల నష్టాలున్నప్పుడు వీటికి ప్రత్యామ్నాయాలను వెతుక్కోవడం మంచిది. శక్తి తగ్గకుండా ఉండాలంటే ముఖ్యంగా చేయాల్సింది శరీరంలో నీటి శాతం తగ్గకుండా చూసుకోవటం. అందుకోసం నీళ్లు, హెర్బల్ టీ, ఇన్ఫ్యూజ్డ్ వాటర్ను అంటే పండ్లను వేసి ఉంచినవి తీసుకుంటే ఉల్లాసంగాను ఆరోగ్యంగాను కూడా ఉంటాం. ఎనర్జీ డ్రింకులకు మరో ప్రత్యామ్నాయంగా నట్స్, పెరుగు, పండ్లు, తృణధాన్యాలతో చేసిన వాటిని చిరుతిళ్ళుగా తీసుకోవచ్చు. వీటిలోని సంక్లిష్ట కార్బోహైడ్రేట్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్లు ఆకలిని తీర్చడమే కాకుండా శరీరానికి పోషకాలను కూడా అందిస్తాయి. అలానే కూరగాయలు, పండ్లతో స్మూతీ చేసుకొని దానిలో కొంచెం తేనె కలిపి తీసుకుంటే శక్తి కోల్పోకుండా ఉంటాం. లేదంటే తాజా పండ్ల రసాలు తీసుకున్నా మంచిదే.
సో ఫ్రెండ్స్, ఎనర్జీ డ్రింకుల పేరుతో ఆరోగ్యాన్ని సమస్య చేసుకొని రేపొద్దున తీవ్ర పరిణామాలు చూడడం కన్నా ప్రకృతి సిద్ధంగా ఉండే పళ్ళ రసాలు, ఇతర నట్స్, తృణధాన్యాలు కలిగిన వాటిని తీసుకొని ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడం ఎంతో మంచిది. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.